అపోలో హాస్పిటల్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ దగ్గరికి చేరుకున్నారట పవన్ కళ్యాణ్. అల్లు అర్జున్ ఇటీవల పుష్ప కోసం భారీగా యాక్షన్ సీన్స్ చేయగా అనారోగ్యంతో ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయనకి బ్యాక్ కి సంబంధించిన పెయిన్ విపరీతంగా ఉండడంతో షూటింగ్ కి బ్రేక్ ఇచ్చారట. అలాగే నా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక తమకి సంబంధించినటువంటి అపోలో హాస్పిటల్స్ లో వెళ్ళి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఆయన ఈ విధంగా హాస్పిటలైజ్డ్ అయ్యారని తెలిసిన పవన్ కళ్యాణ్ వెంటనే వెళ్ళి అల్లు అర్జున్ ని పలకరించారట. అలాగే అల్లు అర్జున్ ఆరోగ్య స్థితి గురించి తెలుసుకున్నారట. సో హెవీ షూట్స్ వల్ల మరి స్ట్రెయిన్ వచ్చిందని, వాటి కొద్ది రోజులు బెడ్ రెస్ట్ కంప్లీట్ గా అవసరమని, ఎక్కువ యాక్షన్ సీన్స్ చేయడం, హెవీగా వర్కౌట్స్ చేయడమే దీనికి కారణమని చెప్పారట. కాబట్టి కంప్లీట్ గా ఒక నెల రోజుల పాటు ఆయన పూర్తిగా విశ్రాంతి తీసుకుంటే మునుపటి ఎనర్జీకి వస్తారని డాక్టర్స్ చెప్పినట్టుగా తెలుస్తోంది. సో పుష్ప సినిమాతో నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్నారు. నేషనల్ అవార్డుగా ఒక బెస్ట్ హీరో అవార్డుని తెలుగు హీరో దక్కించుకోవడం అంటే చాలా గొప్ప విషయం అని అందరూ మెచ్చుకున్నారు. మరి అందుకే పుష్ప టూ కోసం అంతకు మించి కష్టపడుతున్నారు. అలాగే ఇప్పుడు ఈ సినిమా కోసం ఆయన పడిన కష్టానికి ఇదో ఇలా ఇబ్బందులు పాలయ్యారు అంటూ అభిమానులు విస్తుపోతున్నారు. కానీ కొద్ది రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తే వేరే లెవెల్ ఎనర్జీతో వస్తారు. మన పుష్ప అంటే అంతే కదా అంటూ అభిమానులు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి డార్లింగ్ పుష్ప కొద్ది రోజుల తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటూ పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళినటువంటి ఆ దృశ్యాలు వైరల్ అవుతోంది.